ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది కొలువులు, త్వరలోనే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తాం. పొన్నం. డ్రైవర్ రెండు వేలు, శ్రామిక్ ఏడు వందల నలభై మూడు, డిప్యూటీ సూపరింటెండెంట్ ట్రాఫిక్ ఎనభై నాలుగు, డిప్యూటీ సూపరింటెండెంట్ మెకానికల్ నూట పద్నాలుగు పోస్టులు. నిరుద్యోగులు సద్వినియోగం చేసుకోవాలని మంత్రి సూచన. మొత్తానికి ఆర్టీసీలో మూడు వేల ముప్పై ఎనిమిది కొలువులకు నోటిఫికేషన్ జారీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ త్వరలోనే రిలీజ్ చేస్తారట. దీంట్లో సూపరింటెండెంట్ పోస్టులు ఎనభై నాలుగు ఉన్నాయట, ఏడు వందల నలభై మూడు శ్రామిక్ అంటే ఇవి నాకు తెలిసి కార్మికులకు సంబంధించిన డిపార్ట్మెంటు. ఇక డ్రైవర్లు రెండు వేల పోస్టులు ఖాళీ ఉన్నాయట, మెకానికులు నూట పద్నాలుగు ఉన్నాయట. ఈ ఒక విధంగా ఇది నిరుద్యోగులకు మంచి వార్తనే ఇది. కాబట్టి ఆర్టీసీలో ఆర్టీసీ మీద ఈ జాబులు ఉన్నాయి. మరి త్వరలో నోటిఫికేషన్లు ఇస్తారట. మరి ఇవి అమ్ముకుంటారా లేకపోతే బరాబరే ఇస్తారా? గ్రూప్ వన్నే అమ్ముకున్న గనులు మీరు. మరి గ్రూప్ వన్లో పది పోస్టులకు ఎట్లా అమ్ముకున్నారో ఏందో దాని లెక్క ఇంతవరకు తెలియలే. మరి ఇవి అగ్గోసగ్గో కత్తే అని ఇవి ఇంకా మంచిగా టక్క టక్క అమ్మేస్తారా మరి? జర చూడుర్రి.